హాయ్, మీ పేరు?
Uh, Kirupa, Kirupa Hari.
Okay, ఏ క- ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
Uh, Miyapur, Hyderabad.
Miyapur. Okay, ఎలా తెలుసు పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి?
Uh, can I talk in English?
Yeah, sure.
So uh, I found it very interesting because uh, meditation is one of the uh, key in uh, today's life.
Yes.
So we thought this place is very interesting and we wanted to really experience this place.
Okay, do you like the food items?
Yes, it's very uh, home food kind of thing.
Okay. So what about the facilities? Are you enjoyed? Are you happy with the facilities?
Yes, very calm place and uh, first time I'm coming here, so it's very uh, calming.
Thank you. Hi, మీ పేరు?
Dikshita.
Dikshita. ఏ ఊరు నుంచి వచ్చారు?
మియాపూర్ సైడ్.
మియాపూర్. ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
అంటే చాలా ఓకే, చాలా కంఫర్టబుల్గా బాగుంది.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి? నచ్చిందా?
అన్నీ నచ్చాయి. అంటే అన్ని హోమ్ ఫుడ్ లాగా ఉన్నాయి, అన్ని బాగున్నాయి.
Thank you. నమస్తే సార్, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు బాడ్సింగ్ ఆదినారాయణ అండి. మాది వెస్ట్ గోదావరి, భీమవరం, ఆంధ్రప్రదేశ్.
Okay
మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా, రెండు వేల పన్నెండు నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
okay
ఇక్కడ మరి పత్రీజీ గారు ధ్యానమహాయాగంలో మేము ప్రతి సంవత్సరం మా ఫ్యామిలీ అంతా పాల్గొంటాము. భీమవరం చాలా మంది వస్తాము.
okay
కానీ ఇక్కడ ఫుడ్ కానీ అది కానీ చాలా సూపర్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా సరే వేల మందికి మన భోజనాలు పెట్టి ఈ ప్రాంగణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి, చాలా బాగుంది. ఇక్కడ ట్రస్ట్ వారు చాలా విజయభాస్కర్ రెడ్డి గారు కానీ వాళ్ళ స- సభ్యులందరూ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే చాలా బాగా అరేంజ్ చేశారు. Thank you, thank you, thank you.
thank you. Hi అండి, మీ పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రీజీ ధ్యాన మహాయాగానికి? భోజనాలు ఎలా ఉన్నాయి చెప్పండి మీ గురించి.
నా పేరు స్వాతి. నేను ఫస్ట్ టైం వచ్చాను యాగానికి. ఫుడ్ చాలా బాగుంది. అకామిడేషన్ ఫెసిలిటీస్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫోర్ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నా. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది. Thank you.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
త్రీ ఇయర్స్గా వస్తున్నామండి. ఆ, ధ్యానం వల్ల మాకు చాలా లాభాలు కలిగాయి. ఈ ధ్యాన ప్రసాదాన్ని అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంతమందికి ధ్యానం వల్ల లాభం అంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ అకామిడేషన్స్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి. అసలు ఫ్రీ అకామిడేషన్స్ ఇంకా చాలా బాగున్నాయి. అంతా బాగుంది madam. Thank you, thank you.
Thank you so much అండి. నమస్తే అండి, మీ పేరు? ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము నిన్న పొద్దున్న వచ్చాం మేడం. మా ఊరు తిరుపతి. ఆ, మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాము.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
చాలా
అకామిడేషన్ ఎలా ఉంది? ఫ్రీ అకామిడేషన్ లోనే ఉంటున్నారా?
మేము ఫ్రీ అకా అకామిడేషన్లోనే ఉంటున్నాం మేడం. చాలా బాగా ఉంది. మా- మాకు తోచింది మేము దీంతో కూడా అక్కడక్కడ కొంచెం సేవ చేసుకుంటున్నాము. చాలా బాగుంది.
ఆ, అసలు ఇంకా కూడా మనకు ధ్యానం అంతా ధ్యాన ప్రపంచం అయిపోవాలని కోరుకుంటున్నాం మేడం.
Thank you అండి. నమస్తే మేడం, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను మంగళగిరి నుంచి వచ్చానండి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఎవ్రీ ధ్యాన మహాచక్రానికి మాకు ఇక్కడికి రావటం అలవాటు.
హ్మ్.
పత్రిజీ ఆకాంక్ష ఏంటంటే అతిథి దేవో భవ అంటారు.
యెస్.
ఆయనకి ఫుడ్ వండి పెట్టడం అంటే ఎంతో ఇష్టం.
హ్మ్. ఆ!
అందరికీ కడుపు నిండా పెట్టడం, వెరైటీస్ పెట్టడం అంటే చాలా ఇష్టం.
యెస్.
ఇక్కడ అట్లాగే వండి వేడి వేడిగా పెళ్లి భోజనం లాగా పెడుతూ ఉన్నారు.
యెస్. ఆ! హ్మ్.
ఎంతో అందరూ కూడా చాలా హ్యాపీగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని సౌకర్యాలని ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. శాకాహారంలో కూడా శుద్ధ సాత్విక ఆహారం పెడుతూనే ఎంతో హ్యాపీగా ఎన్నో వెరైటీస్తో పెడుతూ ఉన్నారు.
యెస్. హ్మ్.
అందరికీ అన్నదానానికి సంబంధించిన వర్క్ చేసే వాళ్ళకి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో చేసే సేవాదళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
హ్మ్. Thank you madam. Hi అండి, నమస్తే. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా పేరు మధులత, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే. ఓకే.
ఉమ్, నేను మెడిటేషన్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ వసతులు, ఫుడ్ ఫెసిలిటీస్ సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫ్రీ అకామిడేషన్ ఇచ్చారు, అంత అద్భుతంగా ఉంది. Everything is very good. భోజన వసతి అయితే చాలా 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 బాగుంది. నేను మెడిటేషన్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రి సార్కి ధన్యవాదములు.
Thank you అండి. హాయ్, నీ పేరేంటి?
నా పేరు అగన్య.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
Two years.
Two years నుంచా? అమ్మో! నువ్వు ధ్యానం చేస్తుంటావా?
చేస్తుంటా.
ఓకే. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి? నచ్చాయా నీకు?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? Thank you. Hi sir, నమస్తే. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం, నా పేరు సు- సుధాకర్ రెడ్డి మేడం. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే.
నేను త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాను మేడం.
ఓకే.
చాలా మెడిటేషన్ కూడా బాగానే చేస్తున్నాం. ఫుడ్ మాత్రం చాలా బాగుంది మేడం.
హుహు.
పత్రిజీ గారు పర్వాలేదు, బాగానే ఉంది మేడం.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీకు? చాలా బాగుందా?
ఆ, చాలా ఫుడ్ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నా అన్నారు?
చాలా త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను madam.
Three years.
సా పత్రి సార్ బాడీ వికెట్ చేసి నుంచి నేను కంటిన్యూగా వస్తాను ఇక్కడికి.
హ్మ్. ఓకే.
నేను ప్రతి నెలకు ఒకసారి కూడా ఇక్కడికి వచ్చుకుంటూ వెళ్తాను నేను ప్రతి మంత్లో ఒకసారి.
హుహు.
బాగుంది మేడం చాలా.
Okay. Thank you.